S S L V D two launch vehicle P S L V vehicle లాగే ఎస్ఎస్ఎల్వి డి టూ అనేటువంటి లాంచ్ వెహికల్ను ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై మూడున భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయోగించడం జరిగింది. సో ఇస్రో ప్రయోగించినటువంటి ఈ ఎస్ఎస్ఎల్వి డి టూ ఏదైతే ఉందో ఇది కేవలం ఐదు రోజుల్లోనే ఈ లాంచ్ వెహికల్ను తయారు చేయడం అనేది జరిగింది. దీని ద్వారా మూడు ఉపగ్రహాలను ప్రయోగించడం జరిగింది. ఈ మూడు ఉపగ్రహాల పేర్లు కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ S S L V D two launch vehicle ద్వారా అంటే మనం ఏదైనా ఉపగ్రహాన్ని ప్రయోగించాలంటే దానికి ఒక వెహికల్ అనేది అవసరం అవుతుంది. పిఎస్ఎల్వి లాగా ఉపగ్రహాలను మోసుకెళ్తుంది అంతరిక్షంలోకి. సో ఈ ఎస్ఎస్ఎల్వి డి టూ అనేటువంటి వెహికల్ను శాస్త్రవేత్తలు తయారు చేశారు. కేవలం ఐదు రోజుల్లోనే దీన్ని తయారు చేసి దీని సహాయం చేత మూడు ముఖ్యమైనటువంటి ఉపగ్రహాలను పంపడం జరిగింది. సో ఈ మూడు ముఖ్యమైనటువంటి ఉపగ్రహాల్లో మొదటి ఉపగ్రహం ఏంటిదంటే ఈఓఎస్ సెవెన్ అనేటువంటి ఉపగ్రహం. దీన్ని ఇస్రోనే తయారు చేసింది. దీని యొక్క బరువు వచ్చేసి నూట యాభై ఆరు కిలోలు ఉంటుంది సుమారుగా. సో మూడు ఉపగ్రహాల్లో ఒకటి ఈఓఎస్ సెవెన్, రెండవది జానుస్ వన్ అనేటువంటి ఉపగ్రహం, మూడవ ఉపగ్రహము ఆజాదీ షాట్ టూ అనేటువంటి ఉపగ్రహం. ఈ మూడు ఉపగ్రహాలు మనకు ఈ ఎస్ఎస్ఎల్వి డి టూ అనేటువంటి వెహికల్ ద్వారా లాంచ్ చేయడం జరిగింది. సో ఈ మూడు ఉపగ్రహాలు ఈ లాంచ్ వెహికల్ ద్వారా వెళ్ళడము, దీనిలో ఒకటి ఈఓఎస్ సెవెన్ అనేది ఇస్రో తయారు చేయడము, రెండవది జానుస్ వన్ అనేటువంటి దాన్ని అమెరికాకు చెందినటువంటి ఆంటారిస్కి చెందినటువంటి ఆ ప్లాట్ఫామ్ పైన తయారు చేయడము, అదేవిధంగా ఆజాదీ షాట్ టూ అనేది ఆజాదీ షాట్ టూను ఇండియాలో ఉండేటువంటి సుమారు ఏడు వందల యాభై మంది అమ్మాయిలు ఈ ఒక ఆర్గనైజేషన్ ద్వారా quiz space programme, quiz India space programme చెన్నైకి చెందినటువంటి వాటి ఆధ్వర్యంలో ఈ ఆజాదీ షాట్ టూ అనేటువంటి ఒక చిన్న ఉపగ్రహాన్ని సుమారు ఏడు కిలోల బరువు ఉన్నటువంటి ఉపగ్రహము, ఎనిమిది కిలోల బరువు ఉన్నటువంటి ఉపగ్రహము, తర్వాత జానుస్ టూ అనేది ఒక సుమారుగా పది కిలోల బరువు ఉన్నటువంటి ఉపగ్రహము, ఈఓఎస్ సెవెన్ ఇస్రో తయారు చేసినటువంటి ఉపగ్రహం అనేది దాదాపుగా నూట యాభై ఆరు కిలోలు ఉన్నటువంటి ఉపగ్రహము. ఈ మూడు ఉపగ్రహాలను మనము ఎస్ఎస్ఎల్వి డి టూ అనేటువంటి లాంచ్ వెహికల్ ద్వారా ప్రయోగించడం జరిగింది, సక్సెస్ఫుల్గా ప్రయోగించడం జరిగింది. సో ఇది ఈ లాంచ్ వెహికల్ను చిన్నగా ఉన్నటువంటి లాంచ్ వెహికల్ అంటే సుమారుగా దీని పొడవు నలభై మూడు మీటర్లు, వెడల్పు రెండు రెండు మీటర్లు ఉన్నప్పటికీ అంటే రెండు నూట ఇరవై టన్నుల బరువు కలిగి ఉన్నటువంటి ఈ లాంచ్ వెహికల్ ఏదైతే ఉందో ఇది మనకు ఈ కేటగిరీలో చిన్న లాంచ్ వెహికల్ అనేది మనం చెప్పుకోవాలి. అంటే P S L V P S L V polar satellite launch vehicle ఏదైతే ఉందో దాన్ని తయారు చేయాలంటే సుమారుగా ఒక రెండు నెలల సమయం పడుతుంది, నలభై ఐదు రోజులు పైన సమయం తీసుకుంటుంది. కానీ ఈ ఎస్ఎస్ఎల్వి డి టూ అనేటువంటి లాంచ్ వెహికల్ అనేది ఐదు రోజుల్లోనే ఇస్రో తయారు చేయడం, ఈ వెహికల్ ద్వారా మూడు ఉపగ్రహాలను ప్రయోగించడం, ఈ మూడు ఉపగ్రహాల పేర్లు ఇంపార్టెంటే, వీటిని ఎవరు తయారు చేశారనేది ఇంపార్టెంటే, తర్వాత ఈ మధ్యకాలంలో డేట్ కూడా ఇంపార్టెంటే. ఎప్పుడు ప్రయోగించారు అంటే శుక్రవారము ఫిబ్రవరి పది. ఎందుకంటే ప్రయోగానికి అన్ని రకాల అనుకూలనాలు చూసుకుంటారు, వాతావరణ అనుకూలనాలు కూడా చూసుకుంటారు కాబట్టి డేట్ ఫిక్స్ చేసినప్పుడు సో డేట్ కూడా మనకు ఎగ్జామ్ పరంగా కూడా మనకు ఇంపార్టెంట్ అవుతుంది. సో ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై మూడున ఈ ఉప ఉపగ్రహ అంటే వెహికల్ ద్వారా ఈ ఎస్ఎస్ఎల్వి డి టూ వెహికల్ ద్వారా మూడు ఉపగ్రహాలను ప్రయోగించడం జరిగింది అనేది గుర్తుంచుకోవాలి. సో అందులో ఒకటి ఈఓఎస్ సెవెన్ ఇస్రోకు చెందిందే, నూట యాభై ఆరు కిలోల బరువు ఉంటుంది. తర్వాత జానుస్ వన్ అమెరికాకు చెందిన అంటారిస్ ప్లాట్ఫామ్ పై దీన్ని తయారు చేశారు. సో ఇది ఒక సుమారు పది కిలోల బరువు ఉంటుంది. తర్వాత ఇంకొక అంటే ఏంటంటే ఆజాదీ షాట్ టూ అనేటువంటి పేరు పెట్టి ఇండియాలో ఉండేటువంటి ఓన్లీ గర్ల్స్ ఆధ్వర్యంలో దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది ఎనిమిది కిలోలు ఉన్నటువంటిది. ఇవి ఉపగ్రహాలు వాతావరణ మార్పులపైన అధ్యయనం చేయడం కావచ్చు, ఇంకా అనేక రకాల వాణిజ్యపరమైనటువంటి అవసరాలకు కూడా వీటిని వాడుకోవడానికి అవకాశం ఉంది. సక్సెస్ఫుల్గా ఉపగ్రహాలు అనేవి ప్రయోగించబడ్డాయి. సో ఈ విధంగా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎగ్జామ్స్ రిలేటెడ్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషను కోసం మీరు ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.